ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ నమః. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదవల్లభ చరితామృతం. నాయన శంకరభట్టు, ఈ రోజున వైశ్యులకు వేదోక్త ఉపనయనమునకు అధికారమున్నదా లేదా అను విషయము ప్రధాన చర్చనీయాంశమైనది. బ్రాహ్మణ పరిషత్తు సమావేశమైనది. బంగాళాదేశం నందలి నవద్వీపం నుండి అశుతోషుడను పండితుడు పాదగయా క్షేత్రమునకు వచ్చెను. అతని వద్ద అత్యంత ప్రాచీనమైన నాడీ గ్రంథములుండెను. అతడు కూడా పండిత పరిషత్తునకు ఆహ్వానింపబడెను. శ్రీ బాపన్నార్యులు ఇట్లు సెలవిచ్చిరి: నియమనిష్టలలో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు సమానముగానే ఉన్నారు. కావున వీరికి వేదోక్త ఉపనయనము ధర్మవిహితమే. తుక్కుంగల వర్ణముల తక్కువగల వర్ణముల వారెవరైనా ఉపనయనమును కోరిన ఎడల పురాణోక్తముగా చేయవచ్చును. జ్ఞానసిద్ధిని పొందుటకు కులము, లింగము, వయస్సు అనునవి ఆటంకములు కావు. సిద్ధపురుషులలో వైశ్యమునులు కూడా కలరనియు, లాభాదుడను వైశ్య మహర్షి దత్తానుగ్రహము వలన సిద్ధుడయ్యననియు, లాభాద మహర్షి దయ ఉన్న ఎడల మానవుడు చేయు ప్రతి పని అందును లాభాదులు కలుగుననియు వక్కాణించెను. ఈ విధములైన నిర్ణయము నరసావధానులు అను పండితునకు బాధాకరమయ్యెను. నరసావధానులు పరివారము పిడివాదము చేయుటలో నేర్పరి. అతనికి బగలాముఖి దేవతా ఉపాసన కలదు. ఆ దేవతను అతడు ప్రతిరోజు అర్చించును. వాదమునకు ముందు అతడు తన ముఖమును ప్రక్షాళనము చేసుకుని బగలాముఖి మంత్రమును చదువుకొనెను. తదుపరి వాదమునకు దిగును. ఆ సమయమునందు అతనిని నిర్జించుట అసాధ్యము. శ్రీ బాపన్నవధానాచార్యులు అనేక కోట్ల గాయత్రీ మంత్రమును జపించిన పుణ్యాత్ములు. వారిరువురును ఘర్షణోపేతమైన వాదములకు ఏనాడునూ దిగలేదు. నరసావధానులు ముఖ ప్రక్షాళనము చేసుకుని మంత్రమును జపించుకొనెను. శ్రీపాద శ్రీవల్లభులు బహు చిన్న వయస్సు నుండి మాతామహులతో అత్యంత సాన్నిహిత్యము కలవారు. అందువలన బ్రాహ్మణ పరిషత్తు సమావేశమైనప్పుడు బ్రాహ్మణ పరిషత్తు సమావేశమైనప్పుడు వారు కూడా తాతగారితో వచ్చుచుండిరి. ముద్దులొలుకు ఆ పసిబాలుని ఎవరునూ ఆటంకపరచువారు కాదు. ఆ రోజున నరసావధానులకు శ్రీవల్లభులు సభలో నుండుట అయిష్టముగా నుండెను. మహాపండితుల సభకు పిల్లవాడు వచ్చుట నరసావధానులకు తప్పుగా దోసెను. బగలామంత్రమును చదువుకుని వాదమునకు ఉపక్రమించబోవుచు శ్రీపాదులనుద్దేశించి నీవేళ వచ్చితివని అడిగెను. అందులకు శ్రీపాదులు, తాత, పిలవని పేరంటమునకు వచ్చుట పాడి కాదా? నీవు నన్ను విధి విధానమున పిలిచిన కారణమున వచ్చి తిని. నీవు పొమ్మనిన ఎడల పోయేదును, నాకేమి, నేను స్వేచ్ఛాజీవిని, బాలకుడును అనెను. నరసావధానులు శ్రీపాదుల వారిని పొమ్మని గర్జించిరి. శ్రీ రాజశర్మ తన కుమారుని తీసుకుని వెడలిపోయెను. వాదమునకు ఉపక్రమింపబోయిన నరసావధానులకు వాక్కు రాదాయెను. అతడు నోరెంత పెకలించినను నోటమాట రాలేదు. ఇదంతయును గమనించుచున్న అశుతోషుడు సంబరముగా నవ్వెను. సభలో శ్రీ బాపన్నార్యుల మాట చెల్లెను. వైశ్యులకు వేదోక్త ఉపనయనము నిర్ణయింపబడెను. అశుతోషుని వద్దనున్న నాడీ గ్రంథముల గురించి చర్చ జరిగెను. నాడీ గ్రంథమునందు సాంద్ర సింధు వేదమునందు చెప్పబడిన గణితము ప్రకారమే శ్రీపాద శ్రీవల్లభుల జననము నిర్ణయింపబడవలెనని సూచించు సూచించబడెను. శ్రీపాదులు గణేశ చతుర్థి నాడు ఉషఃకాలములో సింహలగ్నమునందు చిత్తా నక్షత్రమున తులారాశిలో జన్మించినట్లు నిర్ణయించబడినది. శ్రీపాదుల వారి గురించి చెప్పిన దానిలో వారు శ్రీ దత్తావతారులనియు వారి చరణములయందు సర్వశుభ లక్షణములు కలిగియుండుటచే శ్రీపాద శ్రీవల్లభ నామము వారికి సార్థక నామధేయమనియు వారి జన్మకుండలిని ఎవ్వరికిని కుండలిని ఎవ్వరికిని ఇయ్యరాదనియు అది కాలవశమున త్రిపుర దేశమునందలి అక్షయకుమారుడు అయిను జై అను జైన మతస్థుని వంశీకుల నుండి శ్రీ పీఠికాపురంనకు నకు చేరుననియు అదంతయును దైవలీల ప్రకారము జరుగుననియు తెలుపబడెను. అశుతోషుడు శ్రీపాద శ్రీవల్లభుల దర్శనమునకు వారి గృహమునకు పోయెను. శ్రీవల్లభులు ఇట్లని, ఈరోజు చిత్తా నక్షత్రము. నా జన్మ నక్షత్రము నాడు ఎవరైనను నన్ను ఆరాధించిన ఎడల నేను మిక్కిలి సంప్రీతుడ సంప్రీతుడ నయ్యెదను. నేను నిష్కల్మ భక్తితో వచ్చితివి, నీవు నిష్కల్మ భక్తితో వచ్చితివి కనుక నిన్ను అనుగ్రహించుచున్నాను. నీకేమి కావలినో కోరుకొమ్మనెను. అంతటా అశుతోషుడు, ప్రభు, నరసావధానులు బగలాముఖి ఆరాధకులని తెలిసినది.
వారిని ఆశ్రయించి అంబికను దర్శించవలెనని తలంచితిని. నా కోరిక అడియాస అయ్యెను. వారి అందు అంబిక కినుక వహించినదని నేను గ్రహించితిని అనునంతలో శ్రీపాదులు ఇట్లనిరి ఇట్లనిరి అతడు ఆరాధించు అంబికను నేనే. నన్ను పొమ్మని చెప్పినంతనే అప్పటి వరకు నరసావధానుల సూక్ష్మ శరీరమును అంటిపెట్టుకుని ఉన్న అంబిక నాలో లీనమైనది. నేను సర్వదేవీ దేవతా స్వరూపుడను. అంబిక దర్శన భాగ్యమును పొందుము అని వారు అశుతోషునకు శ్రీ బగలాంబికగా దర్శనమిచ్చెను. సంతుష్టుడైన అశుతోషుడు శ్రీచరణుల ఆదేశము మేరకు పెనుశిలకోన పెంచలకోన నెల్లూరు జిల్లా అరణ్యమునందలి కణ్వ మహర్షి తపోభూమికి పయనమయ్యెను. కణ్వ మహర్షికి సంబంధించిన వాజసే వాజస నేయి శాఖలో మహారాష్ట్ర దేశమున తిరిగి అవతరించెదనని తెలిపెను. తిరిగి నేను అవతరించినప్పుడు నిన్ను అనుగ్రహించెదను. నా ముఖ్య శిష్యులలో నొకడిగా నీవు ఉందువు. నా యొక్క అద్భుత లీలలను కనులారా గాంచెదవు. వెనువెంటనే ప్రయాణము కమ్మని హెచ్చరించెను. శ్రీపాద జన్మ సమయమున గోచరించిన అద్భుత దృశ్యములు. అంతటా నేనిట్లంటిని, అయ్యా, మీరు కనులారాగాంచిన శ్రీపాదుల వారి లీలలను మరికొన్నింటిని తెలిపి నన్ను ధన్యుని చేయుడు. అప్పుడు తిరుమలదాసు, అయ్యా శంకరభట్టు, నరసావధానుల గారికి బాపనార్యుల ఆర్యులపై కోపము వచ్చెను. ఏదో ఒక రీతిన వారిని అవన అవమానింపదలిచెను. తనకు బగలాముఖి దేవత అనుగ్రహము లేకుండా పోవుటకు బాపన్నార్యులే కారణము అని అతడు తలపోసెను. ఏదో తాంత్రిక ప్రయోగమున బాపన్నార్యులు తన మంత్రసిద్ధిని హరించెననియు ప్రచారము చేయసాగెను. నాడీ గ్రంథమునందలి శ్రీపాద శ్రీవల్లభ అవతారమును గూర్చిన వివరములు అతనిని మరింత బాధింపదొడిగెను. నాడీ గ్రంథములు విశ్వసనీయములు కావనియు ముచ్చుబుక్కు అయిన బంగాళీ బ్రాహ్మణకు బాపన్నార్యులు అన్నము పెట్టుట అనాచారమనియు వాదింపసాగెను. మనుష్యమాత్రుడు ఎవ్వడును పూర్ పూర్ణబ్రహ్మము యొక్క అవతారము కాజాలరనియు పసిబాలుడైన శ్రీపాదుడు సర్వాంతర్యామితత్వము, సర్వజ్ఞత్వము, సర్వశక్తిత్వము కలిగిన దత్తప్రభువు కాజాలడనియు వాదింపసాగెను. శ్రీపాదుల వారు అత్యంత పసిప్రాయము నుండి ప్రణమ ప్రణవమును ఉచ్చరించుటయు, ఉయ్యాలలో పసిబాలుడిగా ఉన్నప్పుడు కూడా సంస్కృత భాషలో శాస్త్ర ప్రసంగము చేయగలుగుటయు, వయస్సునకు తగని అసాధారణ ప్రజ్ఞాపాఠవములు ప్రదర్శించుటయు, ఎవరైనా వేద పండితులైన బ్రాహ్మణుడు అశీ అశరీరగా ఉండి ఈ బాలుని శరీరమును అసరాగా చేసుకుని మాట్లాడుచుండెననియు.
ప్రసారము చేయదొడిగెను. శ్రీ కుక్కుటేశ్వర ఆలయమునందలి స్వయంభూదత్తుడే నిజమైన వరప్రదాత అనియు, బాలుని దత్తస్వరూపముగా భావించుట తప్పనియు ప్రచారము చేయదొడిగెను. శ్రీపాద శ్రీవల్లభులు జన్మించినప్పుడు మూడు తలల నాగుపాము పద్దెనిమిది రోజుల పాటు వారిని ఎక్కడ పరుండబెట్టినను పడగ పట్టుచుండెడిది. వారు మాతృగర్భము నుండి జ్యోతిస్వరూపముగా వెలువడిరి. పుట్టిన ఉత్తర క్షణముననే సుమతి మహారాణి సొమ్మసిల్లిపోయెను. పురిటిగదిలో నుండి మంగళ వాయిద్యములు వినబడుచుండెను. కొంతసేపటికి ఒక అదృశ్యవాణి అందరినీ పురిటిగది నుండి బయటకు పొమ్మని హెచ్చరించెను. శ్రీపాదుల వారి సన్నిధికి నాలుగు వేదములు, పద్దెనిమిది పురాణములు, మహాపురుషులు జ్యోతిస్వరూపులై ఏతించిరి. పవిత్ర వేదమంత్రములు బయటకు వినపడుచుండెను. కొంతసేపటి తర్వాత నిశ్శబ్దం ఆవహించెను. ఈ అద్భుత సంఘటనను బాపన్నార్యులకు కూడా అగమ్యగోచరముగాను అయోమయముగాను ఉండెను. శ్రీపాదుని బాల్యలీలలు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఓం శాంతి శాంతి శాంతి.